ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి మరి నేను మరొకసారి మీ ముందుకు వచ్చాను. మరి ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, మీరు తమ్లైన్ చూసుంటారు. మరి తమ్లైన్ బట్టి మీకు అర్థమైంది దేని గురించి ఈ వీడియోలో మాట్లాడుతున్నారు బ్రదర్ అనేది. మరి ఫ్రెండ్స్, మరి విజయ్ కుమార్ గారి మీద అక్రమంగా పెట్టబడిన ఈ కేసు విషయంలో మరి ఇది అజయ్ బాబు గారు పెట్టించారు అని పక్కగా నేను చెప్పడానికి కుదరదు. కానీ విజయ్ కుమార్ గారు చూపిస్తున్న ఎవిడెన్స్ ప్రకారము, అంటే కరెక్ట్గా ఏ టైటిల్ అయితే పెట్టి 2 రోజులకు ముందుగా చేసిన ఆ తంబ్లైన్లో ఉన్న టైటిల్ని బట్టి అదే కేసు అనేది విజయ్ కుమార్ గారి మీద పెట్టడం అనేది జరిగింది. మరి విజయ్ కుమార్ గారు చెప్పిన దాని ప్రకారము ఇది అజయ్ బాబు గారు చేసినట్టు మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ పక్కాగా ఇంకా తెలియాల్సిన అవసరం ఉందన్నమాట. ఎనీవే, ఏదైనప్పటికీ విజయ్ కుమార్ గారితో గత 5 సంవత్సరాలుగా నేను విభిన్నమైన రూపాలలో నేను ఆయనతో పాటు కలిసి దేవుని పని చేస్తున్నాను. చాలా దగ్గరగా సన్నిహితమైన సంబంధం కలిగి ఉన్న వ్యక్తిగా విజయ్ కుమార్ గారి కేటగిరీ ఏంటో, ఆయన పరిస్థితి ఏంటో నేను ఖచ్చితంగా ఎరిగిన వాడిను. ఆయన యథార్థతను బట్టి ఆయనకున్న దాంట్లో ఆయన సంతృప్తి కలిగి ముందుకు సాగిపోయే వ్యక్తి. కానీ ఇటువంటి చీప్ ట్రిక్స్ అనమాట, ఇవి చాలా సిల్లీవి, చాలా చీప్ ట్రిక్స్ అనమాట. సో పొట్టకూటి కోసము దేవుణ్ణి అడ్డు పెట్టుకుని డ్రామాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు బుద్ధి చెప్తాడు. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా నేను విజయ్ కుమార్ గారికి సపోర్ట్గా ఉంటున్నాను. ఈ యొక్క అక్రమ కేసు విషయంలో ఖచ్చితంగా దేవుడు జోక్యం చేసుకుంటే ఎవరైతే అక్రమంగా ఈ కేసులు బనాయించడం జరిగిందో వారికి ఖచ్చితంగా మర్చిపోలేని అనమాట, మర్చిపోలేని గుణపాఠం ఖచ్చితంగా దేవుడు చెప్తాడు. సో ఈ విషయంలో ఖచ్చితంగా నేను విజయ్ కుమార్ గారి వైపు నేను ఉంటున్నాను. మరొక విషయం ఏంటంటే, విజయ్ కుమార్ గారి విషయంలో మరి ప్రత్యేకంగా నేను గత 5 సంవత్సరాలలో ఉన్నాను కాబట్టి నేను ఈ మాట చెప్తున్నానండి. అర్థమైందా? 5 ఏళ్ళుగా నేను దాదాపు 5 సంవత్సరాలుగా నేను విజయ్ కుమార్ గారితో కలిసి తిరిగాను కాబట్టి ఆయన గురించి పూర్తిగా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. పరిచర్య విషయంలో ఆయన ఆర్థిక స్థితిగతులు ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆయన దేవుని పక్షాన నిలబడిన సందర్భాలు, ఆయన ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనా సరే ఏ విధంగా దేవుని మీద ఆధారపడతాడు అనేది నేను దగ్గరగా చూసిన వ్యక్తిని. ఇటువంటి సిల్లి విషయాల్లో ఇలాంటి మీకు అర్థమైపోద్ది. విజయ్ కుమార్ గారి వీడియోలు కనుక మీరు చూసినట్టయితే చాలా ఈజీగా తేలిగ్గా అర్థమైపోతుంది ఎటువంటి వారు ఎవరు ఈ కుట్ర పన్నుతున్నారనే విషయము. మీరందరూ కూడా ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే కొన్ని అన్నోన్ కాల్స్ వస్తున్నాయి. మరి పీటర్ పుట్టా గారికి కూడా ఫోన్ చేశారట ఎవరో, అన్నోన్ కాల్స్ అనమాట. సో బ్రదర్స్, మీరు బాధపడి లేదంటే విజయ్ కుమార్ గారిని వదిలేశారేంటని మీరు ఫోన్లు చేయవలసిన అవసరం ఏం లేదు. ఇక్కడ విజయ్ కుమార్ గారు వదిలిపెట్టడానికి ఆప్షనే లేదనమాట. ముఖ్యంగా ఎఫ్ఎఫ్సిఐ టీంలో ఎప్పుడు కూడా విజయ్ కుమార్ గారి తరపున ఖచ్చితంగా ఉంటుంది. సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మేము ముందుకు రావడం అనేది జరుగుతుంది. మీకు మా వాట్సాప్ స్టేటస్లు తెలియదు, లేదంటే మీకు మా ఫేస్బుక్ షేరింగ్ పోస్టులు ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి మీరు పొరపాటు పడుంటారు. దయచేసి పలానా విజయ్ కుమార్ గారిని ఒంటరిగా వదిలేశారు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఇటువంటి మాటలేం మాట్లాడమాకండి. అర్థమైందా? ఎందుకంటే అన్నోన్ పర్సన్గా ఉన్న మీకే అంత ప్రేమగా ఉంటే మేము కలిసి తిరిగిన సహోదరులము, దేవుని పనిలో జత పని వారము, మరి మేము ఏ విధంగా ఫీల్ అవ్వాలి? కాకపోతే ఆవేశంతో ఏ పని ఇక్కడ చేయడం అనేది జరగదు. ఒక ప్రణాళిక ప్రకారం ఏదన్నా చేయడం జరుగుతుంది. దీని వెనక ఎవరెవరు ఉన్నారు వాటన్నిటి గురించి కూడా ఆలోచన చేసుకొని వాళ్ళందరి విషయంలో పక్కాగా తేలిన తర్వాత మేము ఇప్పుడు బయటకు మాట్లాడాల్సి వస్తుంది. అంతేగాని మధ్యలో వదిలేసే రకాలు మేమేం కాదు. కాబట్టి ఇలాంటివి చాలా వస్తూ ఉంటే మీరు పొరపాటు పడాల్సిన అవసరం ఏం లేదు. ముఖ్యంగా ఎఫ్ఎఫ్సిఐ టీం గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే రైట్, పీటర్ పుట్టా గారు ఆల్రెడీ ఈ విషయం గురించి 2-3 రోజులుగా మాతో మాట్లాడుతున్నారు. దాన్ని మేము చూస్తున్నాం, అబ్జర్వేషన్ చేస్తున్నాం. నిన్నటి దినాన జరిగిన ఈ యొక్క వీడియోని బట్టి కాస్త లెంత్ అనేది వెంటనే అనేది స్పందించడం అనేది జరగదు. వెంటనే స్పందించేవాడు ఆవేశంతో స్పందిస్తాడు తప్ప ఆలోచనతో స్పందించడు. సో విజయ్ కుమార్ గారి విషయంలో ఇంతకు ముందు అదేవిధంగా ఇప్పుడు కూడా ఎప్పుడు మా ఎఫ్ఎఫ్సిఐ టీం ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన యథార్థతను బట్టి ఆయన పరిచర్య విధి విధానాలు మేము బాగా దగ్గరగా ఎరిగిన వారము కాబట్టి ఆయన గురించి మాకు తెలుసు. సో ఫ్రెండ్స్, మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా అన్యాయంగా చాలా మంది క్రైస్తవులు మోసపోతున్నారు. దయచేసి మీరు మోసపోతున్నారన్న సంగతి మీకు అర్థం కావట్లేదు. విజయ్ కుమార్ గారి యొక్క యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ మీరు చెక్ చేయండి. ఆ మోసపోతున్న వారిలో కనుక మీరు కూడా ఉంటే కనీసం ఎప్పటికైనా బయటపడండి. సో మరొకసారి విజయ్ కుమార్ గారి విషయంలో ప్రార్థన చేస్తున్నాం మేము. అదేవిధంగా ప్రతి విషయంలో మేము ఖచ్చితంగా వెనకే ఉంటాము. మీరు చూస్తున్న వీక్షకులు కూడా మీరందరూ కూడా విజయ్ కుమార్ గారి తరపున మీరు కూడా ప్రార్థన చేస్తా నేను నమ్ముతున్నా. ఎందుకంటే అక్రమంగా ఎవడు కూడా ఏ పని చేసినా సరే దేవుని పక్షము పోరాడే దైవజనుల విషయంలో ఎవడు ఎన్ని కుట్రలు పన్నినా సరే, పన్నాగాలు పన్నినా సరే అవి ఖచ్చితంగా అవి నెరవేరవు, తిరిగి వారికే ఉచ్చుగా మారిపోతుంది.
సో ఫ్రెండ్స్, సిద్ధాంతపరంగా ఏదైనా విషయాలలో వికేఆర్ గారు మీకు నచ్చినా నచ్చకపోయినా సరే ఆయన యథార్థత అనేది విషయం చాలా ముఖ్యమైనది, మీరు గమనించుకోండి. నేను కొన్ని కామెంట్స్ చూశాను అనమాట విజయ్ కుమార్ గారి విషయంలో. సో మీకు సిద్ధాంతపరంగా ఏదైనా నచ్చి ఉండకపోవచ్చు, లేదంటే ఆయన కొత్తగా ఆయన రూపాంతరము చెందిన ఆ విధానము మీకు నమ్మడం మీ వల్ల కాకపోవచ్చు. కానీ ఒకప్పుడు విజయ్ కుమార్ గారు ఏంటో, ఇప్పుడు విజయ్ కుమార్ గారు ఏంటో నేను బాగా ఎరుగుదును. అదేవిధంగా నా గురించి కూడా. సో ఆయనలో వచ్చిన మార్పును బట్టి మీరు మీ ఇష్టానుసారంగా దయచేసి అనుకోమాకండి. ఒకసారి ఆయన వీడియోలు చెక్ చేయండి, ఆయన పరిచర్యను గురించి మీరు ఆలోచన చెయ్యండి. ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి సిల్లి విషయాలలో, దేవుని విషయంలో ఎప్పుడు ఇలాంటి పనికి మాలిన పనులు చేయడానికి ఆయన అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన రోషము కలిగిన దైవజనుడిగా ఆయనకి ఏదైతే పిలుపు ఉందో ఆ పిలుపుని బట్టి ముందుకు సాగిపోతున్నాడు. అంతేగాని అనవసరమైన కామెంట్లు చేసి మీరు దాన్ని మీ మీదకి మీరే శాపాన్ని కొని తెచ్చుకోవద్దు. మళ్ళీ ఇప్పుడు శాపం అనగానే మళ్ళీ అమ్మంటే ధర్మశాస్త్రము క్రొత్త నిబంధన వెళ్ళిపోతారు. ఎనివే క్షమించండి, మళ్ళీ ఎక్కడెక్కడికో పోతారు. సిద్ధాంతాలను పక్కన పెట్టండి, ఆయన యథార్థమైన పరిచర్యను బట్టి మాత్రమే మాట్లాడండి. సో ఆయన కొరకు ప్రార్థన చేయండి ఖచ్చితంగా మీరు. అదేవిధంగా అన్యాయంగా ఎవరెవరైతే అక్రమాలకు ఈ విషయాల్లో మోసపోతున్నారో వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. మోసగించే వారికి కూడా ప్రార్థన చేయండి. ఏమో వారు మారచ్చు, వారికి అవకాశం దేవుడు ఇస్తున్నాడు, వాళ్ళు మారాలని కూడా ప్రార్థన చేయండి. Thank you friends, అందరికీ వందనాలు.